తిరుపతిలో ఓటర్ల జాబితాలో అక్రమాలపై కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్త నిరసనలో భాగంగా సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించింది. రాహుల్ గాంధీ ఇచ్చిన పిలుపు మేరకు నగర కాంగ్రెస్ నాయకులు నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద ప్రజల నుంచి సంతకాలను సేకరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్లమెంటు అధ్యక్షులు బాలగురువం బాబు, నగర అధ్యక్షులు గౌడపేర చిట్టిబాబు పాల్గొన్నారు.
దొంగ, ఓట్ల దొంగ, ఓట్ల దొంగ, ఓట్ల దొంగ, ఓట్ల దొంగ, దొంగ, ఓట్ల దొంగ, ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ల దొంగ, ఓట్ల దొంగ.
తిరుపతి నగర కాంగ్రెస్ కమిటీ, తిరుపతి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ ఓట్ చోరీ పైన జరుగుతున్నటువంటి ఉద్యమంలో భాగంగా ఈరోజు తిరుపతిలోని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరితో కూడా ప్రతి ఒక్కరికి అవగాహన కల్పిస్తూ ఈ ఓట్ చోరీ జరుగుతున్నటువంటి, ఓట్ల దొంగతనం జరుగుతున్నటువంటి సందర్భాన్ని అందరికీ తెలియజేస్తూ, అందరి దగ్గర జరుగుతున్నటువంటి అన్యాయ అక్రమాలపైన సంతకాల సేకరణ చేస్తూ రాహుల్ గాంధీకి మద్దతుగా నిలుస్తున్నటువంటి ఈ ప్రజా యొక్క ఉద్యమాన్ని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. మేము ఒక విధంగా అనుకుంటే ఇక్కడ పలు రకాలుగా అనేక విధాలుగా జనాల్లో కూడా ఉత్సాహం చూస్తా ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా రాహుల్ గాంధీ యొక్క అడుగుజాడల్లో, వైఎస్ షర్మిలారెడ్డి గారి యొక్క అడుగుజాడల్లో నడవడానికి అందరూ సంసిద్ధమవుతున్నారని తెలుస్తుంది.
పాంప్లెట్ ఇవ్వండి, పాంప్లెట్ ఇవ్వండి.
మేమందరికీ కూడా ఈ యొక్క ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇది కాంగ్రెస్ పార్టీకి మాత్రమే కాదు, ప్రతి పార్టీకి కూడా ఇది అవసరము. ఈ ఓట్ చోరీ విధానంలో అందరూ కూడా భాగస్తులై ప్రతి ఒక్కరు కూడా సంతకాల సేకరణ చేసి రాహుల్ గాంధీకి అండగా నిలబడితే రాబోయేటటువంటి ఎన్నికల్లో సజావుగా సాగుతాయని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒకవేళ లేకపోతే మన ఓటు కూడా మనం వేసుకునేటటువంటి అధికారాన్ని కోల్పోయి భారత రాజ్యాంగానికి తూట్లు పొడిచేటటువంటి ఈ ప్రభుత్వాలు మళ్లీ మనం నెత్తినేసుకుని తొక్కేటటువంటి పరిస్థితి వస్తుందని తెలియజేసుకుని ముగించుకుంటాం. తిరుపతి నగర కాంగ్రెస్ కమిటీ.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఓట్లపై అరాచకాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళి ప్రజాభిప్రాయ సంతకాల సేకరణ ద్వారా ప్రజలకు ఇది ఏ విధంగా జరుగుతుంది, ప్రజల యొక్క అభిప్రాయాన్ని కూడా వీళ్ళు తొంగలో తొక్కుతున్నారనే దాన్ని ప్రజల్లోకి తీసుకుని పోవాలని కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న బృహత్తరమైన కార్యక్రమం ఇది. ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలు తెలియజేస్తూ, మేము కూడా గత ఎలక్షన్లో మేము ఓట్లు వేయలేకపోయినాం, మా ఓట్లు వేసినట్టు చెప్తున్నారు. ఇది ప్రతి చోట జరుగుతుంది వాళ్ళు తెలియజేయడం ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వానికి గొడ్డలి పెట్టు లాంటిదని కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ ఓటు హక్కును సరిగ్గా వినియోగించుకొని ప్రతి ఒక్కరిని ప్రశ్నించి వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకొని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.